తెలియాలంటే మరి ఏం చేయాలి? మీరు కూడా కొంత పిల్లల పట్ల జాగ్రత్త వహించాలి. పిల్లలతో అప్పుడప్పుడు బాగా మాట్లాడి విషయాలు తెలుసుకుంటుండాలి. ఒక రోజుతో జరగదు కదా. ఒక పాప ఇంట్లో నుంచి పోయింది అంటే ఒక రోజుతో అవుతుందా? కాదు. అది చాలా రోజుల నుంచి జరుగుతుంటుంది. కొంతమందికి చూసి చూడనట్టు ఉండడం వలన, కొంతమంది తెలియకపోవడం వలన. ఖచ్చితంగా మీరు చిన్నపిల్లలు పని హై స్కూలు, డిగ్రీ, ఇంటర్మీడియట్ ఈ స్థాయిలో చదువుకునే విద్యార్థులు ఉండే తల్లిదండ్రులు మాత్రం చాలా జాగ్రత్త వహించాలా. సెల్ ఫోన్లు, ఇప్పుడు సెల్ ఫోన్ లేకుండా పని జరుగుతుందా? జరగదు. అట్లనే ఇవ్వకుండా ఉండలేం కదా మనం. పిల్లలకు సెల్ ఫోన్ ఇవ్వకుండా అయితే ఉండలేము. ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారు ఏమనేది, వాడు రాత్రిపూట మాట్లాడుతున్నాడా, అర్ధరాత్రి మాట్లాడుతున్నాడా, అప్పుడే మీరు గమనించవచ్చు. తల్లిదండ్రులు లేకుండా బయట ఎక్కడైనా మాట్లాడుతున్నారా, మిద్దెక్కి మాట్లాడడం లేకపోతే ఎవరు లేని స్థలాల్లో మాట్లాడడం జరుగుతుందంటే మనం కొంత అనుమానం పడాల్సిందే, అవునా కాదా? లేకపోతే ఇంట్లో మాట్లాడతారు కదా. ఇప్పుడు నీకు ఫోన్ వచ్చింది, ఎక్కడ మాట్లాడతావు? ఇంట్లో మాట్లాడతావు. ఇల్లు కాకుండా బయట పోయి మాట్లాడుతున్నారు పిల్లలంటే అక్కడే ఏదో ఇబ్బంది ఉందని మీరు గమనించాలి. వాళ్ళను కూడా మీరు జాగ్రత్తగా మాట్లాడితే తెలుసుకోవచ్చు, తెలియజెప్పాలా. వాళ్ళు తెలియజెప్పకుంటే పెద్దలు ఉంటారు ఆ విధంగా. ఎందుకంటే అది చాలా ప్రమాదకరమైన వయస్సు. ఎందుకంటే వాళ్ళ జీవితాలు నాశనం అయిపోతాయి. పోనీ వాళ్ళు ఏమైనా నిలబడతారా? పెళ్లి చేసుకుని అట్లా బయట పోయి నిలబడతారా? చాలా ఇబ్బందులకు గురైపోయి లేనిపోని ఇబ్బందులు తెచ్చుకొని చాలా అవస్థలు పడతారు సమాజంలో. అదొకటి మీరు తల్లిదండ్రులు జాగ్రత్త పడాలి. రెండో అంశం ఏమంటే మాదక ద్రవ్యాలు. ఇటీవలనే మనం పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ ఇక్కడ కూడా జరిగి ఉంటుంది, ఈ ప్రాంతంలో కూడా జరిగింది కదా. దాంట్లో రకరకాల ప్రోగ్రామ్స్ మన ప్రభుత్వం వారు ఏర్పాటు చేసినారు. అందులో ముఖ్యమైన అంశం ఒకటి పోలీసు వారు కూడా వచ్చి చెప్పినారు. ఏం చెప్పినారు? డ్రగ్స్ వద్దు బ్రో అని చెప్పించినారా లేదా? ఎందుకంటే గౌరవ మినిస్టర్ గారు మనకి ఎవరు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు మన విద్యాశాఖ మంత్రి. ఆయన విద్యార్థుల పట్ల, విద్యార్థుల పట్ల, తల్లిదండ్రుల పట్ల ప్రత్యేక చొరవ తీసుకుని ఆ కార్యక్రమం ఏర్పాటు చేసి చదువు గురించి, వాళ్ళ భవిష్యత్తు గురించే కాకుండా వాళ్ళ ప్రవర్తన పట్ల కూడా బాగుండాలి, మంచి ప్రవర్తనతో కూడా ఉండాలి. మంచి చదువు ఇస్తే కాదు మన విద్యార్థికి, మంచి ప్రవర్తన కూడా చాలా అవసరం కదా. మంచి ప్రవర్తన ఉండాలంటే ఈ చెడు అలవాట్లకు లోనైతే ఎట్లుంటుంది? ఉండలేదు. కాబట్టి డ్రగ్స్ వద్దు బ్రో అనే ఒక ప్రోగ్రాం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అది ఆ మహమ్మారి, డ్రగ్స్ మహమ్మారి చాలా ప్రమాదకరమైంది. మన కదిరిలో కూడా అక్కడక్కడ ఉన్నాయి, చాలా మంది సేవిస్తున్నారు, అమ్ముతున్నారు. రకరకాల ఊర్ల నుంచి కూడా ఈ డ్రగ్స్ ఈ ప్రాంతానికి తెస్తున్నారు. మీరు చాలా మంది ఒక ఉదాసీనత ఉంటుంది, ఎందుకంటే ఏదైనా సంఘటన మా ఇంట్లో జరగలేదులే అని ఉంటుంది అనుకుంటామా లేదా? సహజంగా మన ఇళ్లలో లేదు, మనకి ఎందుకు లేవు, వాడు కొంప వాడు గుంజుకుని ఎట్లన్నా పోనీ అనుకోవచ్చు. కానీ అది చాలా తప్పు. ఈ డ్రగ్స్ విషయంలో తప్పు. ఎందుకంటే అది ఎప్పుడైనా మన డోర్ వచ్చి తట్టే అవకాశం ఉంది. పక్కింట్లో ఉన్నప్పుడు మన ఇంట్లోకి వచ్చేదానికి ఎంత టైం పడుతుంది?
పడుతుందా? పిల్లలు చెప్పలేము, మాట్లాడుతుంటారు, స్నేహితులు ఉంటారు, చుట్టూ విరివిగా ఉంటుంది అనుకో, మన ఇల్లు కూడా ఎన్నాళ్ళు సేఫ్గా ఉంటుంది? చుట్టూ మంటలు వస్తున్నాయి, మన ఇల్లు ఎన్ని రోజులని ఉంటుంది? అన్నీ ఆర్పుకుంటే కదా మనకు కూడా ఆ శాఖం రాదు. లేకపోతే మన ఇంట్లో కూడా ఆ ప్రమాదం వచ్చేదానికి అవకాశం ఉంది. అందువల్ల డ్రగ్స్ తీసుకోకుండా ఎంత ముఖ్యమో అది మన ఊర్లోకి, మన ఇంటికి రాకూడదు, మన వీధికి రాకూడదు, మన ఊరికే రాకూడదు, అసలు రాష్ట్రానికి మన రాష్ట్రంలో ఉండకూడదు, దేశంలో కూడా ఉండకూడదు. ఎక్కడ కూడా మత్తు పదార్థాలు అనేవి ఉండకూడదు. దాని యొక్క ఫలితాలు అనుభవించే వాళ్ళకు తెలుస్తుంది. మీరు సినిమాలలో చూసింటారు, చాలా సినిమాలు డ్రగ్స్ మీద వచ్చినాయి. అవి మనం ఎప్పుడో తెర మీద చూసే వాళ్ళము. తొందరలో మన ఇళ్లల్లో, మన ఊర్లో కూడా మీకు అంటే మాతో చెప్పలేకపోవచ్చు, మీలో చాలా మంది చూసింటారు. వాళ్ళు వాళ్ళ ప్రవర్తన ఎట్లుంటుంది, ఎవరంటే లెక్కలేదు, వాళ్ళ ప్రవర్తన డిఫరెంట్గా ఉంటుంది, ఎవరితో మాట్లాడరు, ఇళ్లలో వస్తువులన్నీ పడగొడతారు, గొడవ పడతారు, కొడతారు, హత్యలు చేస్తారు, రేపులు చేస్తారు, అంటే రకరకాల నేరాలకు. ఇటీవలనే మీరు చూసుకుంటే రాయచోట్లో ఒక టీచర్ను ఉర్దూ స్కూల్లోనే ఎక్కడో హై స్కూల్ టీచరు వాళ్ళ పిల్లలు గొడవ పడతా ఉంటే మధ్యలో పోతే ఏం జరిగిందో ఏమో, ఆ ఆవేదంతో చనిపోయినాడో దాడిలో చనిపోయాడో, చనిపోవడం అయితే జరిగింది. చనిపోవడానికి కారణం ఏంటంటే తొమ్మిదవ తరగతి క్లాసులో పిల్లలు గొడవ పడతా ఉంటే ఆయన సర్ది చెప్పనీకి పోయినాడు, ఆ మధ్యలో కొట్టినారు, కొడితే కొంత ఆవేదన చెందినాడు, చనిపోయినాడు. కానీ ఆరాధిస్తే ఏముందంటే ఆ పిల్లలు కూడా మద్యం సేవిస్తున్నారు, మద్యం కాదు మత్తు పదార్థాలకు బానిసలైనారు అని తెలిసింది. అంటే చూడండి, మరి తొమ్మిదవ తరగతి పిల్లలు అంటే ఎంత వయసు ఉంటారు? తక్కువ వయసా కాదా? చాలా చిన్న వయసు. అటువంటి పిల్లలు కూడా మత్తు పదార్థాలు బానిస అవుతున్నారంటే మరి తల్లిదండ్రులుగా మనం కనుక్కోవచ్చునా లేదా? తొమ్మిదవ తరగతి పిల్లలు మన దగ్గరే ఉంటారు కదా, ఇరవై ఏళ్ళు ఇరవై ఐదు ఏళ్ళు అంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తిరుగుతుంటారు. ఎనిమిది తొమ్మిది పది ఇంటర్మీడియట్ వరకు తల్లిదండ్రుల దగ్గరికి వస్తుంటారు, పోతుంటారు, మనం గమనించలేకపోతుంటే మన బాధ్యత ఉందా లేదా? తల్లిదండ్రులుగా మన బాధ్యత గురుతర బాధ్యత ఉంది. ఆ బాధ్యతను మనము నిర్వర్తించి అటువంటి వాళ్ళను సాధ్యమైనంత వరకు రాకుండా చేయాలి. వస్తే నిర్మోహమాటంగా పోలీసులకు చెప్పాలి. డీ అడిక్షన్ సెంటర్స్ అని ఉన్నాయి, దాని అంటే మాన్పించుకోవచ్చు, దాని అంటే మనం కనుక్కోవాలి, కనుక్కుంటే కొంత నివారణ చేసుకోవచ్చు. మీరు కనుక్కోలేకపోతే మన చేతికి దొరకకుండా వెళ్ళిపోతాడు. వీటి పట్ల, మత్తు పదార్థాల పట్ల చాలా చాలా జాగ్రత్త వహించాలి. అటువంటి సమాచారం ఏదున్నా కూడా మీరు తప్పకుండా పోలీసులకు సమాచారం ఇవ్వాలి. ఎవరన్నా ఏమని అనుకోని ఎన్నెన్న గొడవ.